నమస్తే అండి, నా పేరు మాధవి. Welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ఒక తీయని జ్ఞాపకాలు నెమర వేసుకుంటూ మీతో కొన్ని ముచ్చట్లండి. ఇవాళ నాకైతే ఏ వీడియో లేదండి. ఏం వీడియో చెయ్యాలి అన్న ఒక ఆలోచన ఉంది చూసారు. నేను ఎప్పుడూ ప్రశ్నించుకుంటూ ఉంటాను. మరి మీకు ఏం వీడియో కావాలో నాకు కొంచెం కామెంట్లో తెలియజేస్తే మీకోసం వీడియో మీ పేరు మీ ఊరు రాసి ఒక సమస్య చెప్తే దానికి సంబంధించి నాకు తెలిసిందైతే చెప్తానండి. మరి ఇదివరకే చేసుంటే ఆ వీడియోని మీకు మనీ రిపీట్గా మనం స్టోరీలో పెడతానండి. అయితే చాలామంది అనే ప్రశ్నకి నేను ఇవాళ వీడియో చేస్తున్నానండి. మీరు ఖాళీగా ఉంటారండి, మీరు మొక్కలు పెంచుతున్నారు, మాకంత టైం లేదండి అని చాలామంది అంటారండి. ఆ ప్రశ్నకు సమాధానం చెప్తాను. అలానే మాకు మట్టి లేదమ్మా, మీకు బాబాయ్ తెస్తున్నారు, మాకు తెచ్చేవాళ్ళు ఎవరో లేదు అన్నారండి. రెండు. మూడోది, పురుగులు వస్తే వీటిల్ని మేము ఏమీ చేయలేమమ్మా, వీటిల్ని పురుగుల నుంచి మేము కాపాడుకోలేక మొక్కలు పెంచుకోవట్లేదు అంటారండి. ఇది మూడు. ఇలా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయండి. కుండీలు లేవమ్మా మాకు, మీకంటే కొనుక్కోగలరు, డబ్బులు ఉన్నాయి, మాకు లేదు, అందుకే మేము మొక్కలు పెంచుకుంటలేదు అని కొంతమంది అంటున్నారండి. నేను ఈ నాలుగాట్లకి ఈ వీడియో అండి. కుండీలు కావాలి అనుకుంటే ఫస్ట్ ఫస్ట్ మీకు మట్టి, ఓకే కదండి. మట్టి ఎలా తెచ్చుకోవాలి అంటే చాలా సులువైన పద్ధతి అండి. నేను చేసిన పద్ధతిని కూడా మీకు చెప్తాను. ఆల్రెడీ చాలా వీడియోలో చేశాను. మాకు సిమెంట్ రోడ్డు ఉంటుంది కదండి, సిమెంట్ రోడ్డుకి పక్కన చిన్న రోడ్డు అయితే ఉంటుందండి, మట్టి రోడ్డు. అంటే సిమెంట్ రోడ్డుకి మన గోడకే మయాన్ని ఒక గాడి, ఒక చిన్నది, ఎంతో కాదండి, కొంతమందికి ఎంతే ఉండొచ్చు, కొంతమందికి ఎంత ఉండొచ్చు. మాకైతే మూడు అడుగులు ఉందండి. అందులో నేను ఒక చిన్న గొయ్యి తీసుకున్నానండి. ఒక బకెట్ మట్టి తెచ్చుకున్నా డాబా మీదకి తెచ్చుకొని మన ఇంటి మూడు రోజులు నాలుగు రోజులు కిచెన్ వేస్ట్ ఆకులు అన్నీ మన వంటింట్లో అన్నీ పోగేసుకున్నా. ఈ బకెట్ మట్టిని ఆ తుక్కు లేరు లేరుగా వేసేసి ఒక డ్రమ్మునైతే నింపేసా. అది పక్కన పెట్టి ప్రతిరోజు నీళ్ళు వేసుకుంటున్నా. ఓకే, ఇది ఇక్కడ రెడీ అవుతుంది కదా. మరి బయట మట్టి తీసిన గొయ్యి ఉంది కదండి, ఆ గోతిని చక్కగా రోజు వాకలు తుడిసిన తుక్కు దుమ్ము ధూళి అంతా కలిపి ఆ గుంతలోకి తుడిసేదాన్నండి. అలా మన ఇంటి మరుసటి రోజు నుంచి వచ్చే కిచెన్ వేస్ట్ని దాంట్లో వేసి ఫుల్గా నింపేశానండి. నింపేశాక అప్పుడప్పుడు కల్లాపు వేసినప్పుడు దానికి కూడా ఆ గోతి కాడికి వెళ్ళి, అంటే ఆ గుంట దగ్గరికి వెళ్ళి నీళ్ళైతే పోసేదాన్నండి. ఇలాగా ఇక్కడ పైనేమో మనకు ఒక డ్రమ్లో కంపోస్ట్ రెడీ అయిపోతుంది, కిందేమో ఆ గుంతలో కంపోస్ట్ రెడీ అయిపోతుంది. అప్పుడు ఇది అది ఒకేసారి రెడీ అయిందండి. మనీ ఈ గుంతలోంచి మట్టి తీసుకుని మనీ పై కట్టుకొచ్చి ముందు తయారు చేసింది ఇది కలిపి ఇంకొంచెం మట్టి కలుపుకుని మొక్కలైతే వేసుకున్నానండి. వేసుకున్నాక ఈ గుంత ఊరుగా ఉంటుందా? దీని ప్రాసెస్ మనీ అండి. మనకి చిన్నప్పుడు బేతాళుడి కథ విన్నాం కదండి, అదే మాదిరిగా ఈ గుంతలోంచి మట్టి పైకి తేవటం, మనీ దాన్ని పూర్తి చేయటం, ఇలా ప్రతిసారి జరిగేదండి. ఇలా నేను రెండు సంవత్సరాలు చేశానండి. అలా స్టార్ట్ చేశానండి. నేను అసలు ఎక్కడి నుంచి మట్టి తేలేదండి. మా వారు మాత్రం ఒక రెండు సంచులు మట్టి అయితే తెచ్చిచ్చారండి, అంతేనండి. ఇంత మట్టి అంతా కూడా మా తోటంతా కూడా ప్రతిరోజు చూస్తున్నారు కదా, ఈ మట్టి అంతా నేను ఎక్కడ రూపాయి ఎట్టి కొనలేదండి. అలా చేసిందే. మీకు కొంచెం అర్థమైందని అనుకుంటున్నాను, లేదంటే మీకు ఇంకా వివరంగా చెప్తానికి ట్రై చేస్తా. అలానే తర్వాత మట్టి రెడీ అయిపోయింది, ఆ తర్వాత కంపోస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఓకే కదండి, రెండు అయిపోయినాయి. ఇక్కడ మనకి జాడీలండి, ఇవి జాడీ, తర్వాత ఇది మనకి డబ్బాలో ఫంక్షన్కి వచ్చేవన్నీ కూడానండి ఇలా ఉపయోగించుకోవచ్చు. పువ్వులు కూడా పూస్తున్నాయండి, మీకు తొందరలోనే పువ్వులు కూడా చూపిస్తాను. ఆ తర్వాత మనకి కూల్ డ్రింక్ బాటిళ్ళు, ఇలా మనకి ప్రతిసారి కూడా మన ఇంటి వేస్ట్ చాలా ఉంటుందండి. ఇది పోపుల డబ్బా, మీకు నేను వీడియో కూడా చేశాను కదండి, పువ్వులు కూడా పూస్తున్నాయండి, పోపుల డబ్బా. ఇలా మనం మన ఇంటి కుండీలన్నీ కూడా చక్కగా వచ్చేయండి. మీరు మా ఇంటి రోడ్డు పక్క చోటు కూడా మీకు చూపిస్తాను, మీకు ఒక ఫోటో కూడా చూపిస్తాను. ఈ ఫోటోలో మా చిన్నమ్మాయి మా పెద్ద అమ్మాయినండి. చిన్నప్పుడండి మా చిన్నమ్మాయి నేను ఎప్పుడూ అబ్బాయి అనే అనుకున్నాను, అబ్బాయిలాగే పెంచాను, అబ్బాయిలాగే చదివించాను, అబ్బాయిలాగే దేశం కానీ దేశం కూడా పంపించి అమెరికాలో చక్కగా చదువుకోవటానికి పంపించాను. తను ఎప్పుడు నేను అబ్బాయి అనుకున్నానండి. అమ్మాయి లేదు ఆ అబ్బాయి లేడు అని బాధపడుతూ ఉంటారు. ఉన్న వాళ్ళనే అబ్బాయి అమ్మాయి అనుకుంటే చక్కగా మనం జీవించవచ్చు, దాని గురించే బాధపడకూడదు. అది మరోసారి చెప్పుకుందాం అనుకోండి. మా ఈ పెంకుటిల్లు ఒక నలభై ముప్పై ఏడు సంవత్సరాలు అయిందండి ఈ పెంకుటిల్లు మేము కట్టడం. ఆ సమయంలో చుట్టూ చాలా చోటు ఉండేది, చాలా మొక్కలను పెంచేదాన్ని, రకరకాల పూల మొక్కలు, కూరగాయలు, పళ్ళు అన్నీ ఆ కాస్త చోట్లోనే ఎన్నో పెంచేదాన్ని అండి. కుండీల్లోనే కాదండి, ఎన్నో ఎన్నో రకరకాలుగా గోడ బయట పాదులు పెట్టి లోపలికి తెచ్చి వాటిని కాయించటం, తర్వాత ఇంటి చుట్టూ ఉన్న కాస్త చోట్లోని అంటే పంచాయతీ వారి చోట్లోనే జామ, అరటి, ములగ ఇలాంటివన్నీ చెట్లు వేయటం, అన్ని రకాల పంటలు మేము పండించుకుని పిల్లలకి హ్యాపీగా ఇచ్చేదాన్నండి. ఏవి కావాలంటే అవి. జామ అయితే రెండు రకాల జామ చెట్లు ఉండేవి. మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ ఇంటి ముందు ఇన్ని రకాల మొక్కలైతే నాకైతే ఎంత బాగున్నాయో కదా. ఇలా నేను ప్రతి చిన్న చోటుని కూడా ఉపయోగించుకున్నానండి.
అలా ఉపయోగించుకునే నేను చక్కటి మొక్కలను అయితే పెంచుకున్నా. అయితే ఇలాంటి కుండలు ఉంటాయి కదండి, కుండల్లో కూడా మనం లేరు లేరుగా మట్టి, కిచెన్ వేస్ట్, మట్టి, కిచెన్ వేస్ట్ ఇలా వేసుకుని కంపోస్టులు చేసుకోవచ్చు. నేను చాలాసార్లు చాలా రకాలుగా చేశాను, మీరు చూస్తూనే ఉన్నారు కదా. ఇలా చేసుకుని మొక్కలకి ఇచ్చుకోవచ్చు. అలానే సంచుల్లో కూడానండి, బియ్యం సంచుల్లో కూడా నేను కంపోస్ట్ చేస్తూ ఉంటా. అదే కాకుండా మీకు పురుగులు అంటారా, మన వంటింట్లో పచ్చిమిరకాయలు ఉన్నాయి, అల్లం ఉంది, ఎల్లుల్లి ఉంది, ఈ మూడు చాలండి మనం అన్ని రకాల పురుగులకి పారదోలటానికి పనిచేస్తుంది. ఇంకా కొన్ని మొ మొండి ఉన్నాయంటే పొగాకు కాడలు, పొగాకు కాడలు దొరకని వాళ్ళకి పొగాకు చుట్టలు దొరుకుతాయండి. ఆ చుట్టలను కూడా నీటిలో నానబెట్టుకుని ఉపయోగించుకోవచ్చు. పురుగులకి భయం లేదు. మన వంటింట్లో ఘాటైన వస్తువులు, పసుపు ఉంది, మనకి ఎల్లుల్లి ఉంది, తర్వాత మజ్జిగ ఉంది, ఇలాంటివన్నీ కూడా పురుగులకి పనికొస్తుంది. సమయం లేదమ్మా, ఇది ఒకటి కదండి మనం అనుకున్నదే. సమయం ఎందుకు ఉండదండి? మనం సీరియల్ చూస్తున్నాం, సినిమాలు చూస్తున్నాం. ఇలాంటి సమయాన్ని కాస్త తగ్గించుకుంటే, అంటే మనం నాలుగు చూసేటప్పుడు రెండే చూసి కనుమ రెండు టయాన్ని కేటాయిస్తే మనకి మొక్కలు పెంచుకోవటానికి బోల్డు సమయం ఉంటుందండి. సీరియల్ చూస్తున్నామండి, లాస్ట్కి ఏమవుతుంది, అత్త కోడల్లో దెబ్బలాటలో, తోటి కోడల్ని ఎలా మనం ఓడించాలి, ఆడబొడుసుని ఎలా ఎదిరించాలి, తల్లిదండ్రుల్ని ఎలా బాధ పెట్టాలి, ఇవే కాదండి. లాస్ట్కి ఎవరన్నా సుఖంగా సంతోషంగా కలిసి హాయిగా బాగున్నామన్న ఒక్క సీరియల్ చూపించండి నాకు. నేను ఇదివరకు సీరియల్ చూసేదానండి, చూడగా చూడగా లాస్ట్ దాన్ని కలిపే విధానం నచ్చక సీరియల్ అయితే మానేసా. ఇందులో ఆనందం ఉందండి, సంతోషం ఉంది, బలం ఉంది, మన పిల్లలకి మంచి ఫుడ్ ఉంది, సంతోషం ఉంది. చూసారా ఎంత చక్కగా జాడీలో ఎంత బాగా పూలు పూస్తున్నాయో. ఇదండి మనం ఏదన్నా లాస్ట్ని ఒక సినిమా చూసామంటే హ్యాపీగా అందరూ కలిశారు, సంతోషం అంతే. లేదా ఒక విలన్ని చంపేశాడు, సంతోషం. ఇలా ఉండాలి కానండి సీరియల్ అనవసరం అండి. సీరియల్ ఇలా అన్నానని మరోలా అనుకోకండి. సీరియల్ కంటే చక్కగా సినిమా చూడండి, కాసేపు నవ్వుకుని సినిమా చూడండి, మీరు వృధా అయిన టైం ఎంతైనా పర్వాలేదు. ఇలా నేను ఇలాంటి సమయాన్ని కేటాయిస్తే మనం మొక్కలు పెంచుకోవటానికి టైం ఉంటుంది. మీకు టైం కూడా నాకు సరిపోయింది కదండి. ఇలా నేను ఏదైనా సరేనండి, మన మన చేతిలోనే ఉందండి టైం కానీ, ఆనందం కానీ, సంతోషం కానీ. నేనైతే మన బుజ్జి తోటని ఇలా స్టార్ట్ చేశానండి. ఐదు సంవత్సరాల క్రితం ఫోటో అండి. మేము రోడ్డు మీద కూడా అందమైన డెకరేషన్గా చేశాను. మా పెద్దమ్మాయి చిన్నమ్మాయిని, మా పెంకుటిల్లు అండి ఇది. ఈ ఇంట్లోనే ఎన్నో రకాల మొక్కలను అయితే పెంచడం జరిగింది. నేను ఇప్పుడు టెర్రస్ గార్డెన్ పెంచడం కాదండి, ఒకప్పుడు నేను ఎన్ని రకాల మొక్కలను అయితే ఇక్కడ వేయటం జరిగింది. ఇక్కడ రెండు జామ చెట్లు కూడా ఉన్నాయండి. ఒకటేమో కనిపించట్లేదు, ఒకటి బుజ్జి జామ చెట్టు కనిపిస్తుంది మీకు చూడండి.
అది ఎన్నో కాయలు కాసిందండి. ఇది ఇదండి మా ఇల్లు. దీనికంటే ముందండి ఈ ఫోటో బంతి తోట చూసారా ఎంత బాగున్నాయో. మా వారు నేను ఫోటో అయితే తీసుకున్నాము. ఈ బంతి తోట అండి, రోజు గంపల లెక్కను కోసేవాళ్ళమండి బంతి పువ్వులు. మీకు ఇంకా ఒక్క పక్కే ఉంది, ఇంకో మరో రెండు పక్కలైతే వీడియో తీయలేదండి నేను. అప్పట్లో ఫోటోలే కదండి, గుమ్మం ముందు మాత్రమే ఒక ఫోటో తీసుకున్నాము. బుట్టలు లెక్కనండి బంతి పూలు అయితే కోసి గుమ్మాలకైతే మాలలు కట్టి ఊరు ఎవ ఏ ఊరని వెళ్తే పట్టుకుని వెళ్ళి అలా పెంచామండి బంతి మొక్కల్ని. ఎంత బాగా కాసిందో మా ఇల్లు కట్టిన సంవత్సరం అండి. ఇది మా పిల్లలిద్దరూ పుట్టక ముందండి ఈ బంతి తోట. ఇదేమో పిల్లలు పుట్టాక. ఇంత సమయంలో మేము పువ్వులు పెంచుతూనే ఉన్నామండి. ఈ బంతి తోటకే ఈ ఫోటోకి పది సంవత్సరాలు తేడా అండి. అలా పది సంవత్సరాలు అలా పదిహేను సంవత్సరాలు ఇలా పెంచుతూనే ఉన్నామండి మొక్కల్ని. ఇలా స్టార్ట్ చేశాను నేను మొక్కలు పెంచటం. ఇవాళ నిన్న యూట్యూబ్ ఛానల్ చూసి కాదండి నేను మొదలు పెడతా. ఒక ముప్పై ఐదు సంవత్సరాల నుంచి మొక్కలు పెంచుతూనే ఉన్నా. ఇది నా హాబీ అని నాకు అప్పుడు తెలియలేదండి, ఇప్పుడు తెలుస్తుంది. మనం వాటర్ బాటిల్తో ఎన్నో రకాల కుండీలను అయితే రెడీ చేసుకున్నాం కదండి. గాజు సీసాలని కూడా మొక్కలను అయితే వేసుకోవచ్చు. మనకి ఎన్ని మొక్కలు కావాలో అన్ని మొక్కలు మాత్రమే పెంచుకోవచ్చు. అలానే ఇక్కడ చూసారా ఫ్రిడ్జ్ డొక్కండి, చక్కగా ఇందులో మొక్కలు ఎంత బాగా పెరిగాయో. అలానే కూల్ డ్రింక్ బాటిల్ని కూడా నేను చక్కగా ఇలా అమర్చడం జరిగిందండి. ఇది ఒక ఆనందం అండి, సంతోషం. వీటితో ఎంచక్కా కబుర్లు చెప్పుకుంటూ బోలెడంత టైం అయితే గడుస్తుంది నాకైతే. టీవీలో వచ్చే కాసేపు ఆనందం కంటే ఇదైతే నాకు ఇది శాశ్వతంగా ఉంటుందా అనిపిస్తుందండి. అంత సంతోషంగా వీటితో నేను గడుపుతూ ఉంటాను. మరి దీనివల్ల మనకు ఉపయోగం ఉంది. ఇలాంటి సమయాన్ని మనం చాలా సమయం చాలా విలువైందండి. చాలా జాగ్రత్తగా వీటిని మనం ఉపయోగించుకుంటే సమయం అంతా కూడా మనకు వృధా అవ్వకుండా ఉంటుంది. నేనైతేనండి ఇలా ఇన్ని రకాలుగా కూడా ఎంతో సులువుగా పెంచుకోవటానికి నాకే ఉన్నంతలోనే నేనైతే వీటిని జాగ్రత్తగా నేను వీటిని కాపాడుకుంటూ ఉంటాను. వేస్ట్ని ఎలా ఉపయోగించాలి అన్నదే నా ఆలోచన అండి. ప్రతిదీ కూడా అవి లేవు ఇవి లేవు వద్దండి, మనకి ఏది ఉంటే దాన్నే ఉపయోగించుకుందాం. చూసారు కదా, వే వేటి మనకే ఫంక్షన్కి వచ్చే డబ్బాలు ఉంటాయండి, దేనికి పనికొస్తాయి? బీరువాలో పెట్టి దాయిటాకు తప్ప. చక్కగా ఇలా వాడుకోవటం వలన మనకి చక్కటి కాయలు పళ్ళు ఇస్తూ ఉంటాయి కదా. ప్రతి దానికి కుండీలు కావాలి, మట్టి కావాలి అంటారండి. అసలు మొక్కలు పెంచే ఆలోచన ఉంటే చాలండి, ఇవేమీ మనకు అవసరం లేదు, వాటికి అవే పెరుగుతాయి. మన ఆలోచనే ఒక మన బుజ్జి తోట అని నేను అంటూ ఉంటానండి. మన బుజ్జి తోటలో మీకు చాలా ఐడియాలు అయితే ఉంటాయి. ఆ ఐడియా ప్రకారంగా ఫాలో అవుతే బోలెడన్ని మొక్కలను అయితే పెంచుకోవచ్చు.
కారు టైర్ అండి. ఎన్నో రకాల ఆకుకూరలని పండిస్తున్నాం. అలానే ఇది చూసారా కూల్ డ్రింక్ బాటిళ్ళు, అవి చూసారా స్కూటర్, ఇయే ఇయే కాదండి ఇంకా చాలా ఉన్నాయి మన తోటలో. ఇగో చూడండి ఫ్రిడ్జ్లు, అలానే మనకి కూరగాయలు ట్రైలు. మీకు ఇవన్నీ డైలీ చూసే వాళ్ళకి తెలుసండి. కాకపోతే నన్ను ఎవరో అడిగారు, మీకంటే అన్నీ ఉన్నాయండి మాకు లేవండి అన్నారని ఈ వీడియో చేశాను నేను. సమయం కావాలి అంటే ఎలాగో చెప్పాను, అలానే కుండీలు ఎలాగో చెప్పాను, మట్టి ఎలాగో చెప్పాను, పురుగులు ఎలాగో చెప్పాను, అలానే కంపోస్ట్లు ఎలాగో కూడా మీకు అర్థమయ్యేటట్టు చెప్పాను. మీకు ఎలాంటి వీడియో కావాలన్నది నాకు తెలియజేయండి. పసుపు అయితే రెడీ అయిపోయింది. కనకాంబరాలు మాత్రం మన తోటలో హైలైట్ అండి, సూపర్ కదా. మన బుజ్జి తోటలో ఎప్పటికప్పుడు మూరల లెక్కన మన తోటలో పువ్వులు చూశారు కదా. నా తలలో కూడా చాలా పువ్వులు తలలో ముడుచుకున్నాను. ఈ వీడియో మీకు ఒక ఆలోచన వస్తుంది అన్న ఆలోచనతో ఈ వీడియో చేశానండి. ఈ వీడియో ఎలా అనిపించిందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ అభిప్రాయం మాత్రం చెప్పడం మర్చిపోకండి. మన తోటని కూడా మీకు గుర్తంగా చూపించానని అనుకుంటున్నాను. మన కుండీలు కానీ ప్రతిరోజు చూసేవారు చూస్తూనే ఉన్నారు కదండి. మరి ఇలాంటి వీడియో మీకు ఉపయోగపడిందా లేదా అన్నది మాత్రం కామెంట్లో చెప్పడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. బాయ్ చిట్టు తల్లులు.